మరీ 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 చెప్తున్నాను, మీరు విష్ మీరేమి కోరుకుంటున్నారో అవి ఫలించాలి అంటే మీరు ఏదో ఒకటి ఫిజికల్ వర్క్ చేస్తారా, షా షా- మానసికంగా హెల్ప్ చేస్తారా, మనసుతో హెల్ప్ చేస్తారా, ఏ రకంగానైనా ఈ విశ్వంలో నిరంతరం సేవ చేస్తూనే వెళ్ళాలి. పాజిటివ్ ఎనర్జీని ఇచ్చే వీడియో చాట్స్ కానీ పాజిటివ్ మాటలనే చెబుతూ వెళ్తున్నారా, ఫిజికల్ వర్క్ చేస్తున్నారా, చెట్లు నాటుతున్నారా, చెట్లకు నీళ్లు పోస్తున్నారా, మీకు అద్దెల్లుంటే ఆ అద్దె అద్దెలను కృతజ్ఞతాభావంతో ఆ ఇల్లును నీటుగా పెట్టుకున్నారా లేదా, ఇంటి ఓనర్ని మనసారా ఇంత కష్టపడి కట్టాడన్న ఒక కృతజ్ఞతాభావం ఉండి రెంట్ కరెక్ట్గా పే చేస్తున్నారా లేదా, మీరు చేసే టాయిలెట్కి వెళ్ళి నీళ్లు పోసే దగ్గర నుంచి అని చెప్తున్నాను నేను, టవల్ తుడుచుకొని పడేసే దగ్గర నుంచి చెప్తున్నాను నేను, చెప్పులు వేసుకొని విసిరి పడే దగ్గర నుంచి చెప్తున్నా నేను, అన్నం తినే కంచానికి, మంచానికి, టవల్కి, ప్రతి దానికి కృతజ్ఞత చెప్పుకోవాల్సిందే తప్పదు. అప్పుడే మన కష్టాలన్నీ దూరం అయిపోతాయి. అదే విశ్వరహస్యం.